తెలుగు న్యూస్ చాన కు స్వాగతం కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వెలిసిన శ్రీ కుమార భూమేశ్వర స్వామి ఆలయాన్ని విద్యుత్ కాంతులతో అలంకరించి విద్యుత్ తెలువలో పలువురు కార్తీక మాసం పండుగను ఘనంగా జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో భాగంగా కుమారస్వామి ఆలయ ప్రధాన వేద పండితులు మాట్లాడుతూ పలువురు భక్తులకు కార్తీక పౌర్ణమి పండుగను ఘనంగా జరుపుకోవాలని పలు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది очку Qualse are these sources. Here is the problem I have. These are the pieces of Yeswelds, you can Trustee Lemblad tamaaake, కార్తీక మాస ఉత్సవాలు పదిహేను రోజులు అత్యంత వైభవంగా గర్మపడుతూ దర్పడుతూ ముందు పెడుతున్న సందర్భంలో ఈరోజు కార్తీక పూర్ణిమ మహంతమైన పర్వదినం ఈ కార్తీక పూర్ణిమ నాడు ఉదయ పూజ అలాగే మహారాజావారి అభిషేకం అనంతరం ముందు లక్ష బిల్వార్చన ఈ కార్యక్రమాలు జరుగుతూ జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం ప్రదోషకాల పూజ అలాగే ఆకాశ దీపోత్సవం జరిగింది ప్రదోషకాల పూజ స్వామివారికి అమ్మవారికి చేసిన తర్వాత ఈరోజు గంగాహారతి గంగాదేవికి పోనేటి ఎందుకు గంగాహారతిని నిర్వహిస్తారు భక్తుల సరి ఇలా ముందుకెళ్ళిన తర్వాత ఆంధ్రదక్షణం అలాగే బహుడ ఏకాశి శివరాత్రి దీపోత్సవం అఖండ దీపోత్సవం కేటాకోట ఉత్సవాలు గీతా పరిహారాలు అత్యంత వైభవంగా జరిపించబడతాయి కార్తీక మాసం కొత్తిగా నక్షత్రం పౌర్ణమి రేపు జ్వరాధోరణం జరుగుతుంది రేపు కొత్తిగా నక్షత్రం రేపటి రోజున జ్వరాధోణంలో అత్యంత వైభవంగా ఊళ్ళో పురుగులో స్వామివారు అమ్మవారు ఊరేగిపోబడి తీసుకొచ్చుంటారు జ్వరాధోంలో స్వామివారు అమ్మవారు వ్యవహరిస్తారు లా అన్ని కార్యక్రమాలు కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ భక్తులు ఎక్కువ సౌజిష్ ఆత్పర్యంలో రోజు నిత్యానుదానం జరుగుతూ ఉంటుంది నిత్య ప్రధాన పథకం రాత్రి కూడా వచ్చిన భక్తులకి విహార ఇచ్చే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరిపించేటువంటి ఈ చాడుక్య కుమార్ భీనేశ్వర స్వామి వారి భక్త సంఘానికి అలాగే వచ్చేటువంటి భక్తులకి స్వామివారి అమ్మవారి తప్పులు దివ్యాశిషులు అందజేస్తూ స్వామివారి తరఫున వారందరూ సుఖ ఉండాలి వ్యవసాయదారులు వ్యాపార చేసుకునే వాళ్ళు భక్తులు అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుతారు అలాగే ఆలయం నుంచి వేమూరు సోమయ దేవస్థానం పండిట్